హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్ని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 20, 2024. ఇవాళ మంగళవారం. మంగళవారం సరుకు వచ్చేసి 1,30,000 నుంచి 1,40,000 ఉంటాయండి. మార్కెట్ స్టడీ మార్కెటే కానీ కొన్ని రకాలకి ఎందుకన్నా స్లో అనిపించింది. కొన్ని రకాలైతే బాగా ఉందండి సేల్స్, కొన్ని రకాలేమో యావరేజ్గా ఉంది. సో చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు తగ్గిపోయినాయండి, బాగా తగ్గిపోయినాయి, బాగా తక్కువ అండి కర్నూలు డీడీలు అయితే. ఇక పిక్కలు మీడియాలు ఉన్నాయండి 13,000 నుంచి 14,000 పిక్కలు. మీడియాలు అయితే 14,000 నుంచి 15,000, 16,000 దాకా ఉన్నాయి. కొన్ని రకాన్ని బట్టి 16,000 దాకా ఉన్నాయి. కొద్దిగా మీడియం బెస్ట్ రకాలు ఉంటే 17,000 దాకా చూశాను. బెస్ట్లు మాత్రం 17,500, 18,000 ఛాన్స్ అయినాయి. డీలక్స్ 18,500 అయింది కర్నూలు డీడీ, సూపర్గా ఉంటాయి. ఇక 1081 సువర్ణ బ్యాడీల్లో క్వాలిటీలు లేవు, అంత బాగా పడిపోయినాయి. 13,000 నుంచి 14,000, 15,000, మహా అంటే బెస్ట్లు 16,000 పడ్డాయి. అంత మించి క్వాలిటీలు లేవండి. 1081 మన సువర్ణ బ్యాడీ రకాలు లేవు. నాకెక్కడ అంత క్వాలిటీలు ఏమి అనిపించలేదండి. ఇంకా నంబర్ 5 కూడా సూపర్ డీలక్స్ లేవు, అన్ని క్రాసింగ్ రకాలు వచ్చినాయి. పైగా కర్ణాటక నుంచి కూడా వస్తున్నాయి. మార్కెట్ అయితే నంబర్ 5లు పిక్కలు తెలపర రకాలు 13,000 నుంచి 14,000 అండి పిక్కలు తెలపర రకాలు. మీడియాలు అయితే 15,000 నుంచి 16,000 అతి కష్టంగా అవుతున్నాయి, సేల్ పెద్దగా లేదు వాటికి. మీడియం బెస్ట్ రకాలు అంటే 17,000, బెస్ట్లు 18,000, డీలక్స్ 19,000 అండి. సూపర్ డీలక్స్ నంబర్ 5 మాత్రం 19,000 మించి అవ్వట్ల. దాని తర్వాత 341 మార్కెట్ వచ్చేసి స్టడీ మార్కెటే, క్వాలిటీ లేవు, అన్ని మీడియాలు పిక్కలు అన్నీ వచ్చినాయి దాంట్లో. భద్రాచలం అయినా ఇటు దేశవాళి అయినా క్వాలిటీలు అంతగా అనిపించలేదండి. క్వాలిటీ డీలక్స్లు ఉంటే మాత్రం రేటు బాగానే ఉంది. పిక్కలు 13,000 నుంచి జరుగుతున్నాయండి. పిక్కలు 13,000 నుంచి, మీడియాలు 15,000, మీడియం బెస్ట్ అంటే 16,000 నుంచి 17,000 జరిగినాయి. రకాన్ని బట్టి జరుగుతున్నాయి, 16,000 నుంచి 17,000. బెస్ట్ డీలక్స్ అండి ఎక్కువ మార్కెట్లో 18,000 నుంచి 19,000 అయినాయి. సూపర్ డీలక్స్లు బాగా తక్కువ ఉన్నాయండి, అక్కడక్కడ కనబడుతున్నాయి. 20,000, 20,500, 21,000 కూడా చెబుతున్నారు. మనమైతే చూడలేదు ఈరోజు. కానీ ఎక్కువ డీలక్స్లు బెస్ట్లు 18,000 నుంచి 19,000, 20,000 అయితే జరుగుతున్నాయండి. ఇక సూపర్ డీలక్స్లు ఎక్కడైనా జరిగితే 20 ఎక్కువ అంటున్నారు, కానీ నాకైతే ఇవాళ కనపడాలి అంత క్వాలిటీ. నిన్న కనపడింది, వీడియో పెట్టాను మీకు. ఇక 273 కుబేరాలు కూడా స్టడీ మార్కెటే. చల్లదనాలు ఉంటే 13,000, 13,500 అండి. మీడియాలు అయితే 14,000. మీడియం బెస్ట్లు అయినా ఇంకా కొడియడంగా అయ్యే రేట్లు జరుగుతున్నాయి. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు రాసులకి. బెస్ట్ ఉంటే 15,000, డీలక్స్ 15,500, మ్యాక్సిమంగా 15,000, 15,500 రన్నింగ్ జరుగుతుందండి 273 కానీ కుబేరా కానీ డీలక్స్లు అయితే. 5531 సింజెంటా బ్యాడిగి చల్లదనాలు మీడియాలు 13,000 అండి. తొడయాలు తీయడానికి లైట్ చల్లదనం ఉంటే డీలక్స్లో చల్లదనం అయితే 13,500 నుంచి 14,000.
మ్యాక్సిమంగా ఆరుదలున్న మీడియం బెస్ట్లు 14,000, 14,500, బెస్ట్ ఉంటే 15,000. సూపర్ డీలక్స్ నేను చూశాను 15,500, 5531 సింజెంటా బ్యాడ్కి. కానీ ఎక్కువ మార్కెట్లో 14,500 నుంచి 15,000 డీలక్స్లు జరుగుతున్నాయి దేశవాళీ. కర్ణాటక కూడా అంతేనండి. మ్యాక్సిమంగా క్వాలిటీలు సూపర్ డీలక్స్లు ఉంటే 15,500 పడ్డాయి, నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక 355 బ్యాడ్కి మార్కెట్ అంతగా లేదండి. ఏదైనా సూపర్ డీలక్స్లు అడుగుతున్నారా? అవి ఏమి లేవు, అన్ని మీడియాలు మీడియం బెస్ట్లే ఉన్నాయి. 13,000 నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు జరిగినాయి. తొడాలు తీసేవాళ్ళు అయితే చల్లదనం ఉంటే 15,000, 16,000 కొన్నారు. అంతమించి కొంట్ల వాళ్ళు 16,000, 16,500 మించి కొంట్ల. ఆరుదలు ఉంటే మాత్రం ఎక్స్పోర్ట్ వాళ్ళు మనకు పౌడర్కి పనికొస్తే డీలక్స్లుగా అడుగుతున్నారు. 17,000 నుంచి 18,000 డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ ఉంటే 18,500 నుంచి 19,000 355 బ్యాడ్కి. ఒరిజినల్ 355 బ్యాడ్కి ముడత ఉండాలా, లావు టైప్ ఉండాలా, కలర్ కూడా బాగుండాలి, లైట్ కలర్ కాదు, డార్క్ కొద్దిగా అన్నా కొద్దిగా డార్క్ ఉండాలి. మరీ లైట్ కలర్ అయితే ఎక్స్పోర్ట్ వాళ్ళకే పనికొస్తాయి, పౌడర్ మిల్లుకి పనికిరావు. ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ నిన్నంత స్పీడ్గా లేదు, కానీ స్టడీ మార్కెటే. ఎక్కువ 15,500 కనపడ్డాయి నాకు. 16,000 ఇవాళ ఎక్కడ కనపడలా. నిన్నైతే జరిగింది కానీ ఇవాళ జరగల ఆర్మూర్ 16,000, ఇవాళ 15,500 జరిగింది. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పిక్కలు 13,000 నుంచి 14,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే 14,500, బెస్ట్ 15,000, డీలక్స్ 15,500 ఆర్మూర్. రోమి 26లో కూడా మ్యాక్సిమంగా 16,000, 16,500 బెస్ట్లు, డీలక్స్ ఉంటే 17,000 అండి. రోమి 26 17,000 పైన నాకైతే కనపడలా. షార్కులు కూడా చల్లదనాలు ఉంటే 15,000 నుంచి 16,000, మీడియం బెస్ట్లు అయితే 16,000, బెస్ట్లు 17,000, డీలక్స్ 17,500 చూశాను. 18,000 వాళ్ళు ఎక్కడ కనపడలేదు. అంటే తేజాలాగా ఉంటే ఏమన్నా రాసుల వాళ్ళకి పోతాయేమో కానండి, తేజాల మిక్సింగ్ అయితే. దాని తర్వాత క్లాసిక్ రకాలు 13,000 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ ఉంటే 14,500 అంతే. డీలక్స్ 15,000 అయితే నేను చూడాల క్లాసిక్. కొన్ని సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఏవైనా సరే 13,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. 15,000 అంటే కష్టం. సంగం 414 అని ఉంది చూసారా, 15,000 దాకా ఉంది, 14,000 నుంచి 15,000 దాకా. కొన్ని సీడ్ రకాలు 13 నుంచి 14,000 పోతున్నాయి. ఏదైనా ఉంటే ఎక్కడైనా డీలక్స్ రకాలు కొద్దిగా రంగులు బాగుంటే 15,000 వేస్తారండి, అది కూడా కష్టంగా ఉంది సీడ్ రకాలు. తర్వాత బుల్లెట్ 14,000 నుంచి 15,000, 15,500, 16,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. సూపర్ డీలక్స్లు లేవు మార్కెట్లో బుల్లెట్. నాందార్ నెంబర్ 5 కూడా మ్యాక్సిమం నేను చూశాను 15,000 చూశాను, 14,000 నుంచి నాందార్ నెంబర్ 5 కూడా. తర్వాత ఎల్లో గోల్డ్ ఈరోజు కనపడలేదండి. తర్వాత 2043 మాత్రం బాగా స్లోగా ఉందండి. 16,000 నుంచి 20,000 లోపు అడుగుతున్నారు ఎక్కువ. నేను చూసిన డీలక్స్ 2043 20,000, కాకపోతే థమ్స్అప్ కలర్ కాదు, థమ్స్అప్ కలర్ రుద్రాక్ష కలర్ ఏమైనా ఉంటే రేట్లు ఇస్తారేమో, అంత క్వాలిటీ నాకు కనపడలేదు ఇవాళ. ఉన్నాయి 2043 అన్నీ లైట్ కలరు గులాబీ కలరే కనబడుతున్నాయి. థమ్స్అప్ కలరు తక్కువ ఉన్నాయి, ఆ థమ్స్అప్ కలర్ అనే రకాలు తక్కువ ఉన్నాయి, కనపడలే పెద్ద. ఏదైనా నేను చూసిన 2043 16,000 నుంచి 20,000 చూశాను. 22,000 ఎక్కడైనా బొమ్మలు ఉంటే రుద్రాక్ష కలర్ ఉంటే పోతాయి.
ఇంకా దాని తర్వాత ఈ మనకు బంగారం విషయానికి వస్తే బంగారం కూడా మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి జరుగుతున్నాయి. 15,000 16,000 దా బెస్ట్ జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 17,000 జరుగుతుంది. ఇక 334 మార్కెట్ ఎప్పట్లాగే అంత ఊపుగా లేదండి, అంత సేల్గా లేదు. అన్నీ నీళ్ళు కొట్టుకొచ్చినాయి. కర్నూలు, గద్వాల ఏరియా ఇవే తగులుతున్నాయి. ఒక నంద్యాల మంచి తగులుతున్నాయి, అవి కూడా అంత సేల్ లేదు. మార్కెట్ అయితే 334 పిక్కలు అయితే 13,000 నుంచి 14,000, మీడియాలు అయితే 15,000, మీడియం బెస్ట్లు అయితే 15,500 నుంచి 16,000 జరుగుతుంది. మీడియం బెస్ట్ 334 బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 334. సూపర్ 10 అయితే మాత్రం 17,000 నుంచి 18,000 దాకా బెస్ట్ జరిగితే సూపర్ డీలక్స్ 18,500 అయిందండి. సూపర్ 10 అంతమించి అవల. సూపర్ 10 స్లోగా ఉంది మార్కెట్. తేజ మార్కెట్ ఒక్కటే బాగుందండి. మార్కెట్లో అన్ని రకాల మీడియాల నుంచి డీలక్స్, బెస్ట్లు, సూపర్ డీలక్స్ అంతా బాగుందండి మార్కెట్. నిన్నటి రేట్లే జరిగినాయి. పిక్కలు మీడియాలు 16,000 నుంచి 17,000 అండి. పిక్కలు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు అంటే 18,000 నుంచి 19,000. బెస్ట్ అయితే 20,000 ఎక్కువ జరిగినాయండి. 19,000 నుంచి అంటే 19,000 అంటే లైట్ చల్లదనం. ఆరుదలు అంటే 19,500 నుంచి 20,000 బెస్ట్లు. డీలక్స్ 20,500. ఎక్కడ చూసినా డీలక్స్లు 20,000 నుంచి 20,500 జరిగినాయండి. సూపర్ డీలక్స్లు యార్డ్లో గట్టి ఒక 4-5 లాట్లు జరిగింటాయండి. 20,700 నుంచి 20,000 21,000 ఒక 10 లాట్లు జరిగింటాయి యార్డు మొత్తం మీద సూపర్ డీలక్స్లు. ఎందుకంటే సూపర్ డీలక్స్లు లేవు పెద్దగా. 20,700 నుంచి 21,000 టాప్ క్వాలిటీలు యార్డు మొత్తం మీద ఒక 5 నుంచి ఒక 10 లాట్లు జరుగుంటాయి. ఎందుకంటే అంత క్వాలిటీలు కావాలి వాళ్ళకి. క్వాలిటీలు లేవు యార్డులో. యార్డుకి రావట్లే క్వాలిటీలు, అంత క్వాలిటీలు రావట్లే. మేమంతా మీడియం బెస్ట్లు బెస్ట్లే తగులుతాం. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు 11,000 నుంచి 12,000 ఎక్కువ జరిగింది మార్కెట్లో. డీలక్స్ ఉంటేనే 13,000, కలగలుపులు ఉంటే 14,000, అంత స్పీడ్గా లేదు. ఆర్మూరు తాలు కూడా 10,000 నుంచి 9,000 నుంచి 10,000, ఎక్కడన్నా కలగలుపులు ఉంటే 11,000. షార్క్ తాలు 26 తాలు కూడా 9,000 నుంచి 10,000 ఎక్కువ జరిగినాయి, 11,000 ఎక్కడన్నా ఒక చోట జరిగింది. ఇక సీడ్ తాలు వచ్చేసి చల్లదనాలు అయితే 6,000 నుంచి 7,000 అండి. మీడియాల మార్కెట్ అండి 7,000 నుంచి 7,500 8,000 జరిగినాయి మీడియం బెస్ట్ రకాలు. రంగులు బాగుంటే మాత్రమే 8,000 నుంచి 9,000 బాగా పడుతున్నాయి, బాగా రంగులు ఉంటాయి. డీలక్స్ లాల్కడ్డ తాలు ఉంటే 10,000, ఒక 3-4 తాలు మాత్రం 11,000 లాల్కడ్డ తాలు. ఇక 34 తాలు వచ్చేసి 7,500 నుంచి 8,500 ఎక్కువ జరిగినాయి. డీలక్స్ తాలు 9,000, కలగలుపులు ఉంటే 10,000 పోతాయి. 34 తాలు కలగలుపులు అనేది తక్కువ ఉన్నాయి. సో ఓవరాల్గా మార్కెట్ ఇదండి. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.